ఇక్కడ. స్ఫురన్ నానారత్న స్ఫటికమయ భిత్తి ప్రతిఫలత్వదాకారం. ఈ భావన చూపించేటప్పుడు శంకరులు తప్ప ఇంకెవరు ఇలా భావించలేరేమో అనిపిస్తుంది. ఇది మామూలు కవిత్వం కాదు. ఆ భవనం ఎలా ఉన్నది? అమ్మవారి యొక్క భవనం నానారత్నములు పొదిగినటువంటి స్ఫటికమయమైనటువంటి గోడలతో ఉన్నటువంటి కైలాస భవనంట. అసలు కైలాసం అంటేనే శుద్ధధామం. అలాంటి కైలాసంలో భవనం ఉన్నది. ఆ భవనం శుద్ధ స్ఫటికమయంగా ఉన్నది. మన కైలాసం అంటే మంచు కొండలు గుర్తొస్తాయి, అది కాదండి. మంచు కొండల కైలాసం కాదు, కైలాస లోకం వేరు. కైలాస లోకంలో కైలాసే కమనీయ రత్న రచితే కల్పద్రుమూలే స్థితం అని చెప్తున్నారు. అద్భుతమైన కైలాసం, అందులో విశాలమైనటువంటి భవనములు, అందులో స్వామివారి భవనము శుద్ధ స్ఫటికమయమైనటువంటి భవనము, కల్పవృక్ష ఉద్యానవనాలు, కామధేనువులు ఎన్నో ఉన్నాయి. అందుకే శంకరులు శివానంద లహరిలో చూపించిన కైలాసం కూడా ఇంత శోభగా ఉంటుంది. కామధేనువులు, కల్పవృక్షములు అన్నీ ఉంటాయట అక్కడ. రమ్యమైనదే ఆ కైలాస లోకం. అందులో ఈ రాణివాసం ఉన్నదే, అంటే స్వామివారు అమ్మవారి యొక్క భవనం, అది స్ఫటికమయ భిత్తి. భిత్తి అంటే గోడలు, స్ఫటికమయమైనటువంటి గోడలతో ఉన్నాయి. అక్కడక్కడ అందముగా రత్నములు కూడా తాపి ఉన్నాయి. స్ఫురన్ నానారత్న, అనేక విధములైన రత్నములు తాపడం చేసి ఉన్నాయి. అలాంటి రమ్యమైనటువంటి స్ఫటికమయమైన గోడలట. ఆ గోడలన్నిట్లో అమ్మవారు ప్రతిఫలిస్తున్నారటండి. ఇది చూపిస్తున్నారు అద్భుతమైన భావం ఇక్కడ. ఆ గోడలన్నిట్లో అమ్మవారు ప్రతిఫలిస్తున్నారు అంటే ఆవిడ తిరుగుతోంది. ఆ తిరుగుతున్నప్పుడు అటు ఇటు అద్దాలుంటే ఆ మధ్యలో తిరిగే వాళ్ళు ఇన్ఫినిటీ, ఒక అనంతంగా కనబడుతూ ఉంటారు. అది ఆలోచించవలసిన గొప్ప అంశం. ఆ స్ఫటికమయము అంటే అద్దము వలె ఉన్నది అదంతా కూడా. అందులో అమ్మవారు ఇంట్లో తిరుగుతుంది అటు ఇటు తిరుగుతున్నప్పుడు త్వదాకారం, అమ్మ యొక్క ఆకారమే భిత్తి ప్రతిఫలత్వదాకారం, ఆ గోడలు ఎందు ప్రతిఫలిస్తుంది. ఇప్పుడు గృహిణీ గృహం ఉచ్యత అనేది ఎంత బాగా సరిపోయిందో చూడండి. ఇల్లు ఇల్లాలు రెండు ఒకటైపోయాయి. ఇల్లంతా ఇల్లాలే కనబడుతుంది, ఇంకేమున్నది? ఎటు చూసినా ఆ తల్లే. అంటే మొత్తం పరమేశ్వరుని ఇల్లు ఆవిడ. ఈ భావమే మళ్ళీ పురారాతే రంతఃపురమసి అనే శ్లోకంలో soundarya lahariలో చెప్తున్నారు. త్రిపురాసుర సంహారకుడి యొక్క అంతఃపురానివి నువ్వు అన్నారు. అంతఃపురంలో కాదుట ఆవిడ, ఆవిడే అంతఃపురం. ఇంకేమి చెప్తాం ఇక్కడ? అందుకే స్ఫటికమయమైనటువంటి భావంలో చూపించినప్పుడు అమ్మ ప్రతిఫలిస్తుంది. అంటే ఆ శుద్ధమైనటువంటి ఆ గోడల యందు అమ్మ రూపం ప్రతిఫలిస్తున్నది. అలా స్ఫటికంలాగా శుద్ధ సత్వగుణంతో ఉన్నటువంటి హృదయం అనేటువంటి భిత్తి యందు అమ్మ ప్రతిఫలిస్తుంది. అది తెలుసుకోవాలి, ఆ శుద్ధత్వం ఉండాలి. అలా అమ్మ అక్కడ ప్రతిఫలిస్తున్నది. అది ఎవరి ఇల్లు అంటే శశిధర కళా సౌధ శిఖరం. శశిధర కళ అన్నప్పుడు ఇక్కడ చంద్రశేఖరుడైనటువంటి పరమేశ్వరుని యొక్క సౌధము, ఆ సౌధం అలా ప్రకాశిస్తున్నది. ఇక వచ్చిన పరివారం, ఇల్లు అన్నాక పరివారం ఉండాలి. అందులో రాణిగారంటే పెద్ద పరివారం ఉంటుంది. అందుకు ఒకటి స్ఫటికమయమైన గోడలు, అందులో అమ్మవారి రూపములు, ఇదొక శోభ. దానికి తోడు ఆ ఇంట్లో పరివారం అటు ఇటు తిరుగుతున్న పరివారం ఎవరయ్యా అంటే ముకుంద బ్రహ్మేంద్ర ప్రభృతి పరివారం విజయతే.
మొత్తం కైలాసంలో పరివారం అంటే వీళ్ళు ముకుంద బ్రహ్మ ఇంద్ర ప్రభృతి. ఈ చెప్పడంలో ఒక విశేషం అనేది అటు నారాయణుడు, ఇటు బ్రహ్మదేవుడు, ఇంద్రుడు మొదలైన వారి యొక్క పరివారమట. అంటే పరివారం అంటే చుట్టూ తిరిగేటువంటి తనవారు. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన అతిథులు కారండి. ముకుంద బ్రహ్మేంద్రాదులు శివునికి అతిథులు కాదు, పరివారంలో వారు. ఈ చెప్పడంలో విశేషం అది. అంతేగాని వాళ్ళు అతిథులుగా వచ్చారు అని చెప్పలేదు ఇక్కడ.